నమస్కారం. మనం ఓం అనే శబ్దం వింటూనే ఉంటాం. పూజలు జరిగేటప్పుడు ఓం ఓం అని అనటం మనం వినటం సర్వసాధారణం. అయితే ఈ ఓం ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది అనేది తెలుసుకుంటే కొంచెం విచిత్రంగా ఉంటుంది. బ్రాహ్మణార్యులు బౌద్ధం నుండి ఒక్కొక్కటి తస్కరిస్తూ వచ్చిన విధంగానే ఈ ఓం శబ్దాన్ని కూడా అక్కడి నుంచే తస్కరించారు. నేను తెలుసుకున్న కొన్ని ప్రాథమిక అంశాలు మీతో పంచుకుంటున్నాను. ఓం అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే మనకు తెలుసు, బౌద్ధం హీనయానం, మహాయానం, వజ్రయానం, తంత్రయానం ఇట్లా విభజింపబడుతూ వచ్చింది కాలక్రమంలో. థేరవాదం అంటే ఆ బుద్ధుడు చెప్పిన అంశాల్ని మాత్రమే వాళ్ళు పరిగణనలోకి తీసుకుంటారు, ఆ తర్వాత డెవలప్మెంట్స్ ఉండవు. దాన్ని హీనయానం అని కూడా అన్నాం. తర్వాత మహాయానం వచ్చేసరికి ఆ హీనయానానికి కొన్ని ఎడిషన్స్, డెవలప్మెంట్స్ జరుగుతూ జరుగుతూ వచ్చాయి. వజ్రయానంలోకి వచ్చేసరికి మరికొన్ని అడిషన్స్ జరుగుతూ వచ్చాయి. ఇక తంత్రయానం మనం చెప్పనక్కర్లేదు, తంత్రాలు మంత్రాలు అనేక రకాలైన అన్నీ దాంట్లో జత చేయబడ్డాయి. సరే, ఈ ఓం అనే శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందంటే మహాయాన బౌద్ధంలో వాళ్ళు ఒక మంత్రాన్ని రాసుకున్నారు. అదేమిటి? ఓం మణి పద్మేహం. ఓం మణి పద్మేహం అనేది మహాయానంలో బౌద్ధులు రాసుకున్న మంత్రం. ఈ ఓం మణి పద్మేహం అనే దాంట్లో నుంచి ఆ మొట్టమొదటి పదం ఓంను స్వీకరించి అది తమకు ఆ ఈశ్వరుడే అందించినట్టు, దానితోటే ఈ సకల చరాచర సృష్టి అంతా జరుగుతూ వచ్చినట్టు, అన్ని శబ్దాలు ఆ ఓంలోనే ఉన్నట్టు దానికి చిలువలు పలవలుగా కథనాలు చెప్పుకుంటూ వచ్చారు. ఇంకా ఇటీవలి కాలంలో ఓం అనే దానికి చాలా విలువ ఉంది అని నాసా కూడా చెప్పింది అని పిట్టకథలు ప్రచారం చేస్తూ వచ్చారు. అవన్నీ పక్కన పెట్టండి. చారిత్రకంగా మనము లోపలికి పోయి విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. బుద్ధుడు చెప్పిన అష్టాంగిక మార్గంపై నడుస్తూనే బౌద్ధులు తర్వాత కాలాలలో అంటే 7-8 శతాబ్దాలలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నారు. అప్పుడు ఈ ఓం మణి పద్మేహం అనే ఒక మంత్రం కూడా వాడుకలోకి వచ్చింది. ఆ మహాయానం ఉన్నప్పుడు బౌద్ధం మొత్తం ఆసియా ఖండంలోని దేశాలన్నిటికీ బాగా వ్యాపించింది. కొంతకాలం గడిచిన తర్వాత ఆ మహాయానంలో నుంచి వజ్రయానం అని ఇంకొక శాఖ మొదలైంది. అయితే ఈ శాఖ మహాయానంలాగా బాగా విస్తరిల్లి పోలేదు. టిబెట్, లడాక్, లేహ్ లాంటి ప్రాంతాల్లో పరిమితమై ఉంది. అందుకే చూడండి, ఈ టిబెట్, లడక్, లేహ్ ప్రాంతాల్లో బౌద్ధ దేవాలయాలు, అక్కడ పూజలు, విగ్రహారాధనలు అవన్నీ మనం చూస్తుంటాం. బుద్ధుడు బతికి ఉన్నప్పుడు తను అవతార పురుషుణ్ణని కానీ, తనకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని కానీ ఎక్కడా ఎప్పుడు చెప్పుకోలేదు. తను కేవలం ఒక సామాన్య మానవుణ్ణి అని మాత్రమే చెప్పుకున్నాడు. అయితే ఆయన అనుయాయులు, ఆయన ఆలోచనా ధోరణిలో నడుస్తున్నవారు ఆయనకు ఒక భగవత్ స్వరూపాన్ని కలిగించారు. ఆ భగవత్ అనే శబ్దం కూడా బౌద్ధంలో నుంచి వచ్చింది. భగవానుడు, భగవత్, భగవాన్ అంటే పరిపూర్ణ మానవుడు అని పాళి భాషలో అర్థం. దాన్ని కూడా మన వాళ్ళు తస్కరించి వైదిక ధర్మశాస్త్రాల్లో రాసుకున్నారు, అది వేరే విషయం. సో చెప్పేది ఏమిటంటే, బుద్ధుడు చెప్పుకోలేదు తను అవతార పురుషుడినని గాని గొప్ప శక్తులు ఉన్నవాడినని గాని చెప్పుకోలేదు. తను మానవ మాతృణ్ణని, నరుణ్ణని మాత్రమే గ్రహించాడు, అదే విషయం చెప్పాడు. అయితే జీవన విధానంలో మనం అనుసరించాల్సిన విషయాలు ఆయన చెప్పాడు. త్రిశరణాల గురించి మనకు తెలుసు, అష్టాంగ మార్గం గురించి మనకు తెలుసు, అట్లాంటివి కొన్ని జీవన విధానంలో పనికొచ్చే అంశాలు చెప్పాడు. కానీ ఆయన అనుచరులు తర్వాత కాలంలో దాన్ని అభివృద్ధి చేసుకుంటూ, అంటే అదే అష్టాంగ మార్గాన్ని ఆధారం చేసుకుని దాని మీద మళ్ళీ కొన్ని నిర్మించుకుంటూ కొన్ని అడిషన్స్ చేసుకుంటూ పోయారు. అది మహాయాన శాఖగా అయింది. అది విస్తరిల్లిన తర్వాత కొంతకాలానికి ఆ మహాయానంలో నుంచి మళ్ళీ వజ్రయానం మొదలైంది. అయితే మహాయానం లాగా వజ్రయానం అంత విస్తృతంగా వ్యాపించలేదు, కొన్ని కొన్ని ప్రాంతాలకే అది ఉంది. ఈ వజ్రయాన వాళ్ళు విపస్సన గురించి చెప్పారు. విపస్సన చేయటం తర్వాత మనం ఆ బౌద్ధులలో చూస్తే ఒక చిన్న గిన్నె పట్టుకొని దాని చుట్టూ ఒక కర్ర ముక్క తిప్పుతూ ధ్వనులు చేస్తారు. వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే ఆ ధ్వని ప్రకంపనాలతో శరీరం యొక్క స్వాస్థత, ఆరోగ్యం బాగుంటుందని వాళ్లకు ఒక అభిప్రాయం. ఆ ధ్వని ప్రకంపనాల వల్ల శరీరారోగ్యం మెరుగుపడుతుంది అని వాళ్ళు నమ్మారు. అందువల్ల దానికి సంబంధించినవన్నీ ఆ విపస్సన, కఠినమైన విపస్సన వాళ్ళు అప్పుడు నిర్ణయించుకున్నారు. తర్వాత కాలంలో ఆ కఠినమైన విపస్సనను సులభ మార్గాల ద్వారా సరళీకరించారు. ఇప్పుడు మనం అదే ఆ సరళీకరించిన విపస్సన మార్గం మనం చూస్తుంటాం. అయితే ఈ చికిత్స విధానాలలో ఈ ధ్వని ప్రకంపనలు ఉపయోగపడతాయి అని వాళ్ళు నమ్మారు. ఇకపోతే మనం లోగడ చెప్పుకున్నాం, బుద్ధుడు అన్ని వదిలేసి అరణ్యాలలో సమాధిలో కూర్చొని జీవన మార్గాన్ని అన్వేషించాడు అని మనం చెప్పుకున్నాం. కానీ ఆయన అనుచరులు, అనుయాయులు బుద్ధుడు ఒక రాజకుమారుడు కదా, ఆయనను రాజకుమారుడి వేషధారణలో మనం ఎందుకు చూడకూడదు అనుకుని అవలోకేతేశ్వర్ అని ఒక పేరుతో విగ్రహాలు తయారు చేశారు. ఆ విగ్రహాలు ఎట్లా ఉంటాయి? రాజకుమారుల్లాగా ఉంటాయి. కిరీటాలు, చేతిలో అస్త్రాలు అవన్నీ ఉంటాయి. అదే ఆ అవలోకేతేశ్వర్ విగ్రహమే తరువాత తర్వాత వజ్రయానంలోకి వచ్చేసరికి ఇంకా ఇంకా దానికి చేర్పులు మార్పులు చేసుకుంటూ వచ్చి విగ్రహాలలో చాలా తేడాలు వచ్చాయి. అదే అవలోకితేశ్వర్ విగ్రహమే ఒక్కో చోట కత్తి పట్టుకొని, ఒక్కో చోట చక్రం పట్టుకొని, అష్టాంగ మార్గానికి సంబంధించిన ఆ చక్రం పట్టుకొని కనబడతాడు. తర్వాత చేతులు కూడా 2కు బదులు 4, 6 అనేక చేతులు ఉన్న విగ్రహాలు మనకు కనబడతాయి. ఇవన్నీ బుద్ధుడివి అని మనకెట్లా తెలుసు? అవి హైందవ ధర్మం ప్రకారం మన వీళ్ళే తయారు చేసుకొని ఉంటారు కదా అంటే తప్పు. ఎందుకంటే మీరు అట్లా దొరికిన అన్ని విగ్రహాల కింద ఈ మంత్రం ఉంటుంది. ఓం మణి పద్మేహం అని ఆ బౌద్ధుల మంత్రం ఏదైతే ఉందో ఈ విగ్రహాల కింద తప్పకుండా ఉంటుంది. పరిశోధకులు వాటిని గమనించి ఇవి బౌద్ధ విగ్రహాలు, బౌద్ధానికి సంబంధించినవి, మార్పులు చేర్పులు అవుతూ వచ్చాయి అనేది తెలియజేశారు. మనకు చూస్తుంటాం, బుద్ధుడు ఒక పద్మంలో కూర్చొని సమాధిలో కూర్చున్నట్టుగా చూస్తుంటాం. అట్లాగే బుద్ధుడి చేతిలో కమలం పువ్వు ఉన్నట్టుగా కూడా చూస్తుంటాం. కొన్ని విగ్రహాలలో బుద్ధుడి విగ్రహమే కానీ ఒక పాత్ర ఉంటుంది, నీటితో నిండిన ఒక పాత్ర ఉంటుంది, అది కూడా చూసాం. తర్వాత వజ్రాయుధం పట్టుకొని ఉండటం చూసాం, అష్టాంగ చక్రం పట్టుకొని ఉండటం, శంఖం పట్టుకొని ఉండటం, ఇవన్నీ చూసాం. అయితే వీటన్నిటిని చూసి ఈ వైదికులు వీటిని మనం మార్చుకోవచ్చు కదా అని హిందూ దేవీ దేవతలుగా మార్చుకున్నారు. మీరు చూడండి, బుద్ధుడి కళ్ళు కప్పేసి తెల్ల రంగు పూసేసి ఒక పెద్ద దేవతలాగా చూపెడతారు. అనేక మార్పులు చేర్పులు. ఇప్పుడు ఉదాహరణకు బుద్ధుడి ఆరామాలలో బుద్ధుడి శిల్పాలు ఉన్న చోట చూడండి, బుద్ధుడు సమాధిలో కూర్చొని ఉంటే ఒక నాగుపాము వచ్చి ఆయనకు పడగ నీడపడుతుంది. నాగుపాములు కాదు అక్కడ, నాగజాతికి చెందిన వారు, వాళ్ళంతా బౌద్ధులు, బుద్ధునికి అనుచరులుగా ఉన్నారు, ఆయనను రక్షించుకుంటూ ఉన్నారు. అయితే ఆ బుద్ధుడు నాగుపామును తీసుకుని ఆ నాగుపామును ఆదిశేషు అని చెప్పి ఈ బుద్ధుడి విగ్రహాన్ని విష్ణు అవతారంగా పడుకోబెట్టి ఇవి ఎట్లా మార్పులు చేర్పులు జరిగాయి అనేది మనం గ్రహించాలి. అట్లా కాదు మాది స్వతంత్రంగా వచ్చింది అంటే అదే నాగుపాము ఎందుకండి మీకు? ఆ బుద్ధుడి విగ్రహాన్ని ఆయన మహాభినిష్క్రమణం జరిగి పడుకున్న విగ్రహాలు ఉంటే వాటిని తెచ్చి ఇక్కడ పాలకడలిలో పడుకున్నాడు శ్రీ మహావిష్ణువు అని మీరు రాసుకున్నారు. అవే విషయాలు సంగ్రహించి రాసుకోవటం ఎందుకు? ఇది కదా ప్రశ్న. ఓం అనేది మీకు ఆ సృష్టి ఆ సర్వేశ్వరుడే ఇచ్చి ఉంటే మరి ఇదెందుకు? మీకంటే ముందు బాగా విస్తరిల్లిన ఆ బౌద్ధంలో నుంచి ఓం మణి పద్మేహం అనే మంత్రంలో నుంచి ఆ ఓముని ఎందుకు తస్కరించి మీరు వాడుకుంటున్నారు? అట్లా కాదు మేము అంటే, మరి ఇన్నేళ్లుగా ఈ ఓమును మేము ఫలానా చోటు నుంచి స్వీకరించాము అని ఎందుకు రూఢిగా చెప్పలేదు? ఇప్పుడు వాస్తవం ఉంటే చెబితే నమ్మటానికి, స్వీకరించటానికి మనం సంసిద్ధత వ్యక్తపరుస్తున్నాం. కానీ అది కాదు. ఈ మార్పులు చేర్పులు జరుగుతున్న కాలంలో మహాయానం, వజ్రయానం, వజ్రయానంలో నుంచే తంత్రయానం వచ్చింది. తంత్రయానంలో ఇంకా ఆ వజ్రయానాన్ని కొన్ని వెర్రితలలు వేసి తంత్రాలు మంత్రాలు ఇంకా విపరీతంగా పోయాయి. అయితే ఈ వజ్రయానం సమయంలోనే, మహాయానం వజ్రయానం జరుగుతున్న మధ్యకాలంలోనే బుద్ధుడి జాతక కథలు ప్రారంభమయ్యాయి. బుద్ధుడు ఆయన పూర్వజన్మ వృత్తాంతాలు అవన్నీ వీళ్ళు రాసుకుంటూ రాసుకుంటూ వచ్చారు. ఇక్కడ మనకు రెండు విషయాలు కనబడతాయి. వీళ్ళు ఈ మహాయాన వజ్రయాన బౌద్ధులు వైదికులను ఇన్స్పైర్ చేశారు, వాళ్లకు స్ఫూర్తిని అందించారు. వాళ్ళు బలం పుంజుకొని విస్తృతంగా అవుతున్నప్పుడు ఓహో ఇదంతా బాగానే ఉంది, జనంలోకి ఇవి పోతున్నాయే అని ఆ పిచ్చి మంత్రాలన్నింటినీ తీసుకొని వీళ్ళు తంత్ర యానంలోకి పోయారు. ఇవన్నీ కాదు, ఇవన్నీ బుద్ధుడు చెప్పలేదు. బుద్ధుడి తరువాత కాలాలు వందల ఏళ్ళు జరుగుతూ ఉన్నప్పుడు ఇవి వెలుగులోకి వచ్చాయి. ఆయన అనుయాయులు, ఆయన ఆలోచనను అనుసరిస్తున్న వాళ్ళు, వాళ్ళు చేసుకున్న మార్పులు చేర్పులు. ఈ బౌద్ధ జాతక కథలు కూడా అప్పుడే వచ్చాయి, 7-8 శతాబ్దాలలో వచ్చాయి. ఆ బౌద్ధ జాతక కథల్లో నుంచి సాహిత్యాన్ని ఎట్లా మార్చుకున్నారు అనేది మనం లోగడ మాట్లాడుకున్నాం. దశరథ జాతక కథలో నుంచి రామాయణం పుట్టుకొచ్చింది అని మనకు ఆధారాలు దొరికాయి. ఈ రకంగా బోధిసత్వుడు అనే మాట కూడా తర్వాత కాలంలో వచ్చింది. ముందు అవలోకితేశ్వర్, తర్వాత బోధిసత్వుడు. ఈ బోధిసత్వుడు అంటే అర్థం ఏమిటి అంటే మార్గదర్శి, మార్గాన్ని మనకి ఇచ్చేవాడు, మార్గదాత. ఆయన నుండి మనము ఆ జీవన విధానాన్ని తీసుకోవాలి అని అనుకొని అది వాడుకలోకి వచ్చింది. ఇక్కడ బోధిసత్వుడు ఎవరు అంటే బుద్ధాహుడ్, బుద్ధుడు కాకముందు ఆ దారిలో ప్రయాణిస్తున్న వాణ్ణి బోధిసత్వుడు అంటాం. అంటే ఆయన ఇంకా బుద్ధుడు కాలేదు, బుద్ధుడు కావటానికి కృషి చేస్తున్నవాడు అని ఒక అర్థం ఉంది. సో ఇట్లా ఆ బోధిసత్వుడు తర్వాత కాలంలో బుద్ధుణ్ణి బోధిసత్వుడు అని అనడం కూడా జరుగుతూ వచ్చింది. ఇవన్నీ బౌద్ధానికి సంబంధించిన పదాలు. మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, బౌద్ధంలో నుంచి అనేక విషయాలు సంగ్రహించినట్టుగానే ఈ ఓం అనే పదాన్ని సంగ్రహించారు అనేది మాత్రం స్పష్టంగా తెలుసు. ఎందుకంటే ఎన్ని చేతులున్న విగ్రహాలైనా, చేతిలో ఏ ఆయుధాలు ఉన్నవైనా అవన్నీ బోధిసత్వుడి విగ్రహాలు అని పరిశీలకులు ఎందుకు భావించారు అంటే, ఆ విగ్రహాల కింద ఓం మణి పద్మేహం అనే మంత్రం చెక్కి ఉంది. ఆ మంత్రం బౌద్ధులది గనక, ఇవన్నీ బౌద్ధ శిల్పాలు గనక దాంట్లో నుంచి ఈ ఓం అనేది వచ్చింది అనేది నిర్ధారణ జరిగింది. సరే, మరోసారి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి సెలవు.